గ్రూప్ 2 ప్రిలిమ్స్ రేపు ఎగ్జామ్ రాయబోయే విద్యార్థులందరికీ కూడా ఆల్ the best. మరి అదేవిధంగా మెయిన్స్ కూడా బాగా చదివి ఈసారి గ్రూప్ 2లో మంచి ఉద్యోగం మీకు రావాలని సదా దేవుని ప్రార్థిస్తున్నాను. అయితే ఈ ప్రిలిమ్స్ అనేది ఒక సాధారణమైన పరీక్ష అండి, మెయిన్స్ కూడా కాదు. ఎక్కువగా టెన్షన్ పడద్దు. అయితే ఈ వీడియోలో నేను చెప్పాల్సింది ఏంటంటే, ఈ ప్రిలిమ్స్ అనే కాదు, మీరు ఖచ్చితంగా ఏదో ఒక ప్రభుత్వ ఉద్యోగం సాధించాలంటే మీరు చేస్తున్న ప్రధానమైన లోపాలు కొన్ని చెప్తాను. ఖచ్చితంగా వీడియో చివరి వరకు చూడండి, ఓకేనండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మధ్యలో ఆపేయకండి, టైం వేస్ట్ అని. ఎందుకంటే ఇదే అత్యంత కీలకమైనది. సాధారణంగా మీరేం చేస్తున్నారు, ఈరోజు ఎగ్జామ్ నోటిఫికేషన్ వచ్చినప్పుడు స్టార్ట్ చేస్తున్నారు. ఎన్ని పోస్టులు ఉంటున్నాయి? 1000 పోస్టులు ఉంటున్నాయి. మరి ఎలా అండి సాధ్యం? సో అందుకే ఈ వీడియో మాత్రం చివరి వరకు చూడండి. ఆ లోపాలు సరిదిద్దుకుంటే మీరు సివిల్ సర్వీస్ అయినా ఈజీగా సాధించవచ్చండి. అయితే ఈ ఎగ్జామ్ కోసం వన్ కట్ ఆఫ్ను మనం పరిశీలిద్దాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా భయపడకండి. 1:50 కట్ ఆఫ్, 45,000 మెంబర్స్ అండి. 45,000 మెంబర్స్. సీరియస్ ఆస్పిరెంట్లు 15,000 మంది ఉంటారండి. 15,000 ప్లస్ 30,000, అదనంగా 30,000 మంది కావాలి వాడికి, ఓకేనా? అందువలన దీనికోసం ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మీ ఆరోగ్యాన్ని చెడగొట్టుకోకండి. రాత్రల్లా నైట్ అవుట్ చేసేసి ఉదయానికి నిద్ర లేకుండా ఎగ్జామ్ హాల్కి వెళ్ళి చదివింది కూడా తప్పులు చేసి వస్తే మీకు నష్టం తప్ప లాభం లేదు. ఈరోజు రాత్రి ప్రశాంతంగా 8 గంటలు నిద్రపోండి, రాత్రి 10 గంటల లోపు నిద్రపోండి. ఉదయం ఎగ్జామ్ హాల్కి ఒక అవర్ ముందే, 2 అవర్స్ ముందైనా వెళ్ళిపోండి. ఎగ్జామ్ హాల్లో ఎవరితో డిస్కస్ చేయొద్దు, ఓకే? ఖచ్చితంగా క్వాలిఫై అవుతారు. ప్రశాంతంగా ఎగ్జామ్ రాయండి, ప్రశాంతతకు మించింది లేదు, ఓకే? అయితే ఎందుకు సార్ మీరు ఈజీగా క్వాలిఫై అవ్వగలరని నేను చెప్తున్నానంటే, ఒకటి సార్, 2022-23లో గ్రూప్ 1 ఎగ్జామినేషన్ జరిగింది. 6,000 మందిని తీశారు, 1:50, ఓకే, 100 పోస్టులు. మరి అక్కడ కట్ ఆఫ్ 240కి 54 అండి. చాలామంది అనుకుంటున్నారు సార్ క్వాలిఫై మార్క్స్ ఉంటాయి కదా, 40%, 35%, 35%. 1:50 అని తీసేటప్పుడు క్వాలిఫైయింగ్ ఉండదు, ఓవరాల్ కట్ ఆఫ్ తీస్తారు. ఎందుకంటే 1:50లో అందరూ ఉంటారు కనుక. ఎప్పటికీ కూడా లేకపోతే అప్పుడు మన గ్రూప్ 1లో ఎస్టీ కమ్యూనిటీ, ఎస్సీ కొందరు లేరు, వాళ్ళ కింద తీస్తారు, అంతే తప్ప ఓవరాల్ కట్ ఆఫ్ ఉండదు. మరి 2018లో గ్రూప్ 2 జరిగిందండి, 450 పోస్టులు. అక్కడ కూడా సుమారు 6,500 మందిని తీశారండి. 1:15లో తీశారు. ఇక్కడ కమ్యూనిటీ వైజ్ తీశారు, అర్థమైందా? Community wise. మరి ఇక్కడ కట్ ఆఫ్ చూస్తే 81 మార్క్స్, 81 మార్క్స్ సార్. 6,500 మార్కు దీనికి 81 అంటే పేపర్ కూడా సులభం. ఇప్పుడు ఇచ్చిన ప్యాటర్న్ ప్రకారం 50,000 మంది కావాలండి అదనంగా. 50,000 మంది అంటే 45,000 మంది, అంటే సుమారు 39,000 మంది కావాలి ఎక్సెస్. ఎక్కడికి వస్తుందో కట్ ఆఫ్ చూసుకోండి. సో అందుకే 45 దాటినా ప్రశాంతంగా ఉండొచ్చు నేను చెప్తున్నాను, ఓకే. 50 మార్కులు కట్ ఆఫ్ దాటదు ఎట్టి పరిస్థితుల్లో. 55 వచ్చాయంటే సేఫ్గా ఉండొచ్చు, మీరు టెన్షన్ పడవద్దు దయచేసి. ఇంకో విషయం ఏంటంటే, ఈ ప్రిలిమ్స్ ఎగ్జామ్ అవుతుంది, వెంటనే అయిపోయింది, ఎగ్జామ్ అయిపోయింది.
మీరు చేసే ప్రధానమైన తప్పు ఇంకోటి ఏంటంటే, నెల రోజులు, ఒక నెల రోజులు రిజల్ట్ ఇస్తారు కదా, నెల రోజుల వరకు ఎవరు పుస్తకం తీయరు. ఓ 1000 మందో 2000 మంది ఉంటారు ఆ విజేతలు, వాళ్ళే తీస్తారు, వాళ్ళకే వస్తాయి. నెల రోజుల వరకు ఎవరు పుస్తకం తీయరు, రిజల్ట్ రాని చూద్దాం, రిజల్ట్ రాని చూద్దాం. ఇంకోటి, ప్రిలిమ్స్ క్వాలిఫై కాని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏం చేస్తారు? ప్రిలిమ్స్ క్వాలిఫై కానాలు, ప్రిలిమ్సే క్వాలిఫై కాలేదు కదా, ఇంకా నాకు ఇంకేముంది, ఇంకా ఏదైనా ఉంటే చూసుకుందాం అని చెప్పేసి మళ్ళీ నోటిఫికేషన్ వచ్చిన దాకా తందనాలు ఆడుతారు. ఎలా అండి మీరు సాధించగలరు? ఎలా సాధించగలరు చెప్పండి ఒకసారి. అలా సాధించగలరు ఏదైనా ఉద్యోగం? దానికి నేనే ఎగ్జాంపుల్ సార్. ఎట్టి పరిస్థితుల్లో కూడా కన్సిస్టెన్సీ ప్రిపరేషన్, ఓర్పు సహనంతో కూడిన ప్రిపరేషన్ చేస్తేనే మీరు ఒక ప్రభుత్వ ఉద్యోగం సాధించగలరు. అది గ్రూప్ 2 కానివ్వండి, ఇంకేదైనా కానివ్వండి. మీరేం చేస్తున్నారు? ఈ ప్రిలిమ్స్ ఎగ్జామ్ అయిన వెంటనే కంప్లీట్గా మళ్ళీ నెక్స్ట్ నోటిఫికేషన్ వరకు కూడా మీరు అసలు దీనికోసం పట్టించుకోవడం మానేస్తున్నారు. అయితే నేనేం చెప్తున్నా తెలుసండి, ప్రిలిమ్స్ ఎగ్జామ్ అయిన తర్వాత ప్రిలిమ్స్ క్వాలిఫై కాని వాళ్ళు కూడా మెయిన్స్ని సీరియస్గా చదవండి. ఎందుకంటే గ్రూప్ 2 ఎగ్జామినేషన్లో మెయిన్స్ ఇంపార్టెంట్. నువ్వు మెయిన్స్ 4 సబ్జెక్టులు, polity, economy, science and technology, మరి అదేవిధంగా ఏపీ హిస్టరీ, 4 డైనమిక్ సబ్జెక్టులు. ఈ 4 సబ్జెక్టులు కూడా 200 మార్కులు తెచ్చుకోగల ఓపికతో ముందు ఉంటే అప్పుడు ప్రిలిమ్స్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రిలిమ్స్ ఒకటే చదివితే నీకు ఉద్యోగం వస్తుంది. అది చూసుకోండి, అర్థమవుతుందండి. సో ఇప్పుడు నువ్వు ప్రిలిమ్స్ క్వాలిఫై కాలేదు, ఖాళీగా నువ్వు పుస్తకాలు పడేసింది మాత్రం ఏం చేస్తావు? సో అందువల్ల ఏంటంటే ప్రిలిమ్స్ క్వాలిఫై కాని వాళ్ళు ఇప్పటి నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ప్రిలిమ్స్ క్వాలిఫై అయిన వాళ్ళు క్వాలిఫై అవుతావా లేదో పక్కన పెట్టే, ఎట్టి పరిస్థితుల్లో మార్చి 1 నుంచి నువ్వు ప్రిపరేషన్ స్టార్ట్ చేసేయి. ఓకే, లేకపోతే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఈ ఉద్యోగాన్ని సాధన చాలా కష్టం. ఎందుకంటే 4 నెలల్లో 4 సబ్జెక్టులు 3 నెలల్లో టైం ఇస్తాడు. ఈ 3 నెలల్లో నువ్వు చదవడం అంత ఈజీ కాదు, కొన్ని చదవగలవు. మరి ఈ 45,000 మందిలో నువ్వు ఓపెన్లో జోన్లో టాప్ 20 టాప్ 30లో రావాలంటే ఎంత కష్టం ఒకసారి ఆలోచించుకోండి. అయితే ఒకటి సార్, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒక ఉద్యోగం సాధించాలంటే మీకు ఎంత కన్సిస్టెంట్ ఉండాలో నేనే ఎగ్జాంపుల్. 2012లో నేను డిసెంబర్లో గ్రూప్ 2 ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. యాక్చువల్గా నాకు 21 ఇయర్స్కే 2010 21 ఇయర్స్కే డిఎస్లో ఎస్జిటిగా ఉద్యోగం వచ్చింది. ఉద్యోగం వచ్చిన తర్వాత మా పక్క గ్రామంలో ఒక అతనికి గ్రూప్ 2 వస్తే అప్పుడు 2012 డిసెంబర్లో అప్పుడు తెలిసింది, ఆహా గ్రూప్ 2 ఉద్యోగాలు ఉంటాయట అని. అంతవరకు నాకు తెలియదు. అప్పుడు ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. ఎలాగంటే స్టేట్ ఫస్ట్ ఎలాగైనా సాధించాలి. అప్పటికే 2008 నుంచి కాంపిటేటివ్ కోచింగ్ సెంటర్లో ఈ జీకే కరెంట్ అఫైర్ చెప్పడం, మరి అప్పటికే నేను ఒక 2010లో కాంపిటేటివ్ కోచింగ్ సెంటర్ పెట్టడం మా ఏరియాలో నాకు కొంత అవగాహన ఉంది. సో డిసెంబర్లో ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన తర్వాత ప్రధానమైన చూడండి ఎలాంటిదంటే, సమ్మర్ మొత్తం టీచర్గా సెలవులన్నీ ఉపయోగించుకున్నాను, సూపర్గా ప్రిపరేషన్ అయిపోయింది. ఇంకా స్టేట్ ఫస్ట్ నాకు అనుకున్నాను. నవంబర్ 21, 22 ఎగ్జామినేషన్ డేట్లు కూడా ఇచ్చేసాడు. ఇంకా అదే పని మీద చదువుతున్నాను. అయితే ఈలోగా సమైక్యాంధ్ర ఉద్యమం వచ్చింది.
ఈ ఉద్యమం వలన కంప్లీట్గా నోటిఫికేషన్ అన్ని రద్దు అయిపోయాయి. మొత్తం ప్రిపరేషన్ కూడా అందరూ ఆపేశారు. మరి నెక్స్ట్ గవర్నమెంట్ వచ్చింది. ఈ గవర్నమెంట్ హైదరాబాద్ పోయిన తర్వాత లోటుతో వచ్చింది. మరి నోటిఫికేషన్ ఉండడం అనేసరికి 2014లో అందరూ కూడా ప్రిపరేషన్ మొత్తం ఆపేశారు. ఆ సమయంలోనే గ్రూప్ 2 చదివిన వాళ్ళందరికీ పంచాయతీ శాఖలు వచ్చాయి. అయితే నేను మాత్రం ఆపలే. నేనేమైనా లక్ష్యం పెట్టుకున్నానంటే ఎప్పటికైనా మనం సాధించాలి అని పెట్టుకోవాలి. ఇది ఎందుకు చెప్తానంటే ప్రిమ్స్ క్వాలిఫై కాని వాళ్ళు కూడా మెయిన్స్ని ఇప్పుడే సీరియస్గా చదవండి అని ఎందుకు చెప్తానంటే, మనం ఎప్పటికైనా సాధించాలని లక్ష్యం పెట్టుకుంటే మాత్రమే ఇటువంటి మంచి గెజిటెడ్ ఉద్యోగాలు సాధించగలం. అంతే తప్ప ఏదో 3 నెలలు నోటిఫికేషన్ ఇచ్చి 4 నెలలకి సాధించాలంటే చాలా కష్టం. సో అందుకు మీనే ఎగ్జాంపుల్, ఈ 2014 నుండి కూడా 16 నవంబర్ 8 నోట్లు రద్దు, ఆ సమయంలో నోటిఫికేషన్ ఇచ్చాడండి. ఈ సమయానికి రోజు స్కూల్కి వెళ్ళడం రావడం, ఇక్కడ గురజాడ లైబ్రరీ ఉండేది విజయనగరంలో, రోజు చదువుకోవడం, ఆటోలో కూడా బ్యాక్న పుస్తకం పడడం చదువుకుంటే మా మేడంలు అందరూ కూడా అదలా చూసేవారు, ఏంటి ఎప్పుడు చదివినాడు బాబు అని. కానీ ఒకటి, సమాజం ఎన్ని రకాలుగా అనుకునేవాడిని, నీ లక్ష్యం ఏంటి, నీ కర్తవ్యం ఏంటి, నీ గోల్ ఏంటి, అదే ఇంపార్టెంట్. ఎవరిని అనుకునేవాడిని. నేను మా ఊరు పక్కనే స్కూలు, నేను ఇలా ఎదురుగా వెళ్ళేవాడిని ఆటోల్లో కానీ లేదా బండి మీద కానీ. మా ఊరులో అలా ఎదురు వచ్చారు, వీడికి హ్యాపీగా విజయనగరంలో బాగా ఎంజాయ్ చేయడానికి సిటీ వెళ్ళిపోయాడు అనుకునేవారు. కానీ నేను ఇక్కడ ఎంత కష్టపడానో వాళ్ళకి తెలియదు. ఆ కష్టము మన విజయం రూపంలో మనం చూపించాలి. అర్థమైందండి? సో ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నాం. ఇవన్నీ కూడా భరించి మనం ఈ యొక్క ఉద్యోగాన్ని సాధించి మీ ముందు ఈ 4 మాటలు చెప్పగలుగుతున్నాను. So okay sir. So అయితే ఒక విషయం చూడండి, ఒక మంచి సాంఘిక గౌరవం గల ప్రభుత్వ ఉద్యోగం ఆర్థికంగా కూడా నువ్వు చాలా డెవలప్ అవ్వాలంటే, ఎప్పుడైతే నువ్వు ఒక మంచి ప్రభుత్వ ఉద్యోగం లేదా ఒక మంచి గెజిటెడ్ క్యాడర్ ఉద్యోగం నువ్వు సాధించావో నీ లైఫ్ స్టైల్ మారిపోతుందండి. ఖచ్చితంగా నా లైఫ్ స్టైలే చెప్తున్నాను. నాకు గవర్నమెంట్ ఉద్యోగం రాకముందు నా పరిస్థితి చూస్తే చిన్నప్పుడు చాలా పేదరికం. ఎలాంటి పేదరికం అంటే తినడానికి తిండి కూడా లేని పరిస్థితి. హాస్టల్లోనే ఉండేవాడిని, ఇంటికి రావడానికి కూడా ఇంట్రెస్ట్ ఉండేది కాదు. ఎందుకు సార్ ఇంటి దగ్గరకు వచ్చేసరికి మన పరిస్థితులు వేరేగా ఉండేవి ఇక్కడ, ఓకేనా? అయితే ఏంటి సార్ అంటే చిన్నప్పుడు మన బంధువుల ఇంటికి కూడా సినిమాకి వెళ్తే, టీవీ చూడడానికి వెళ్తే డోర్ ముఖం మీద వేసేవారు, చాలా బాధ అనిపించేది. మరి అదేవిధంగా వర్షం పడితే బయటకంటే మా ఇంట్లోనే ఎక్కువ పడేది. నేను అక్కడ ఉన్న పాత్రలన్నీ కూడా ఎలా పెట్టేవాడిని, ఒక పెద్ద డస్కులాగా ఉండేది బట్టలు ఉండి, ఆ పడుకుని అవి పైన వేసేసుకునేవాడిని. సో అలాంటి పేదరికం వల్ల హాస్టల్లోనే బాగుందని హాస్టల్లో ఉండిపోయేవాడిని ఎక్కువగా. అర్థమైందండి? అయితే ఒక్కసారి ఉద్యోగం వచ్చిన తర్వాత మొత్తం నా పరిస్థితి కాదు, మా తల్లిదండ్రులు ఇప్పుడు దర్జాగా హ్యాపీగా వాళ్ళకి ఎంత అనారోగ్యం ఉన్నా సరే ఎలాంటి హాస్పిటల్లో చూపించి మంచిగా, నెక్స్ట్ నా పిల్లల జనరేషన్ ఎంత అద్భుతంగా ఉంటుందో ఒకసారి ఆలోచించుకోండి. దానికోసం మనం ఎంతైనా కష్టపడాలి. అర్థమవుతుందండి? సో ఆ కష్టం ఎలా ఉండాలంటే మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రిమ్స్ క్వాలిఫై అవ్వలేకపోయాం దీంతో ఆపేద్దాం అనేది కాదు, ఎప్పటికైనా సాధించగలం అనే విధంగా ఉండాలి.
ఆ విధంగా ప్రిపరేషన్ మీరు చూసుకోవాలి. అంతేగాని ఏదో తాత్కాలికంగా మీరు ప్రిపరేషన్ ప్రారంభించి ఇప్పుడు నేను క్వాలిఫై అవ్వలేకపోయాను అనుకుంటే నువ్వు అక్కడే ఉంటావు. అలా కాదు, ఒక సంవత్సరం 2 సంవత్సరాలు పోరాటం చేయి. నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ 2024 సార్ నోటిఫికేషన్లు చాలా వస్తాయండి. 2008లో డిఎస్సి చదివినప్పుడు చాలామంది అన్నారు డిఎస్సీలు ఉండవు బాబు, అసలు డిఎస్సి ఉండవు అన్నారు. 50,000తో డిఎస్సి నోటిఫికేషన్ వచ్చింది. ఒక విషయం గమనించుకోండి, ఈరోజు 5 సంవత్సరాలకి ఎలక్షన్ లాగైతే జరుగుతుందో ప్రతి సంవత్సరం యూపీఎస్సీ లాగే ఉద్యోగాలు కూడా తీయాలి. ఎందుకంటే బ్యూరోక్రాట్స్ అనేది కాన్స్టిట్యూషన్లో ఒక బాడీ. 70-30, 70% ప్రమోషన్ ఇస్తే 30% ఖచ్చితంగా డైరెక్ట్ రిక్రూట్ తీయాలి. అయితే వీళ్ళు మన రాష్ట్రంలో ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారు, ఈ రాష్ట్రాలకు సంబంధించిన వారు ఎలక్షన్ ముందు ఒక నోటిఫికేషన్, గెలిచిన తర్వాత ఒక నోటిఫికేషన్, అది సాంప్రదాయం. ఈ మధ్య అది కూడా పోయింది, ఎలక్షన్ ముందే ఇస్తున్నారు. కానీ 2024లో 5,000కు పైగా గ్రూప్ 2 ఖాళీలు ఉన్నాయి. దానికి నేనే నాకు తెలుసు, ఎందుకంటే డిపార్ట్మెంట్లో ఉన్నాను కనుక. ఎందుకు సార్ అంటే చంద్రబాబు నాయుడు గారు 2 సంవత్సరాలు పెంచారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 2 సంవత్సరాలు పెంచారు, 4 సంవత్సరాలు అవ్వాల్సిన రిక్వైర్మెంట్స్ అన్నీ ఒకేసారి 2024 జూన్లో అవుతున్నాయి. సో ఖచ్చితంగా 2024 డిసెంబర్ లోపు లేదా 2025 స్టార్టింగ్లో ఖచ్చితంగా 1000 పోస్టులకు పైగానే గ్రూప్ 2 నోటిఫికేషన్ వచ్చి తీరుతుంది. అందువలన ఇప్పటి నుంచి చదవండి, కన్సిస్టెన్సీగా చదవండి. ఈ ఎగ్జామినేషన్లో ప్రిలిమ్స్ పోయావా, లేదా ఈ ఎగ్జామినేషన్లో మెయిన్స్లో నువ్వు అవ్వలేకపోయావా, వదిలేసావా, నువ్వు అలాగే ఉంటావు. అదే కన్సిస్టెన్సీ. రోజుకి 4 గంటలు 3 గంటలు చాలండి, ఉద్యోగం నువ్వు చేసుకో. రోజుకి 4 గంటలు 3 గంటలు చదువు. ఆ కన్సిస్టెన్సీగా చదివి ఎగ్జామినేషన్ నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఖచ్చితంగా నువ్వు బాగా చదివితే నీకే సెలవు పెట్టాలనిపిస్తుంది, సెలవు పెట్టు, నీకు ఎందుకు రాదు నేను చూస్తాను. అంతేగాని నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నెల రోజులకి నువ్వు అప్లికేషన్ పెట్టి పండగ పబ్బాలు చూసుకొని తీర్థయాత్రలు చూసుకొని మెల్లిగా ఎగ్జామ్ ముందేమో నేను అవ్వలేకపోయాను అంటే ఎలా సార్, ఎలా పాసిబుల్ అవుతుంది చెప్పండి? ఇది మామూలు విషయమా ఒక ప్రభుత్వ ఉద్యోగం అంటే? సార్ ప్రభుత్వ ఉద్యోగంకి ఎంత ఇంపార్టెంట్ ఉందో తెలుసా? మన తెలుగు రాష్ట్రాల్లో సాఫ్ట్వేర్లో నెలకు 5 లక్షల ఉద్యోగం ఉద్యోగస్తుడికి పిల్లనివ్వరు. కానీ ఓకే 20,000 రూపాయలు లేదా 15,000 రూపాయలతో గవర్నమెంట్ ఉద్యోగం అంటే వాడికి పిల్లనిచ్చి పెళ్లి చేసే పరిస్థితి ఉంది ఇక్కడ. అలాంటిది ఎంత వెయిటేజ్ ఉండాలి, ఎంత పోటీ అండి. 1000 ఉద్యోగాలకి 4,83,000 మంది అప్లికేషన్ పెట్టారంటే ఎంత కాంపిటీషన్ ఉంటుందో చూసుకోండి. మరి ఇందులో సక్సెస్ అయితే కదా, ఒక రాయి ఆ దెబ్బలకి తట్టుకొని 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 విగ్రహం అయితే కదా పూజించబడుతుంది. మరి నువ్వు పూజించబడాలంటే సంవత్సరాలైనా వెయిట్ చేయాలి. నేను చేశాను, ఈరోజు మీకు చెప్పగలుగుతున్నాను. ఓకే సార్, సో అందువలన ఖచ్చితంగా ఇలా వెయిట్ చేయండి. ప్రిలిమ్స్ మీరు క్వాలిఫై కాకపోయినా మెయిన్స్ ఇప్పటి నుంచి స్టార్ట్ చేయండి. ప్రిలిమ్స్ ఎగ్జామ్ అయిన తర్వాత మార్చి 1 నుంచి మెంటర్షిప్ మనం స్టార్ట్ చేసేస్తున్నాం. మన మెంటర్షిప్లో ఖచ్చితంగా రండి. ఒకటి నేను చెప్తున్నాను, నేను చెప్పినట్టులా చేయండి, ఖచ్చితంగా మీకు ఉద్యోగం రాకపోతే నాకు అడగండి, ఖచ్చితంగా నేను చెప్తున్నాను. ఓకే సార్, మరి మన మెంటర్షిప్ కోసం చూస్తే సార్ అందరికీ తెలిసిందే, మన మెంటర్షిప్ కోసం నేను ఒకటే చెప్తాను సార్, జీవితంలో ఎన్నో రకాల సమస్యలు మనం ఎదుర్కొంటాం, ఎన్నో రకాల సమస్యలు. అయితే మెంటర్షిప్ చేసేటప్పుడు కూడా దానికి కూడా నేనే నా ఎగ్జాంపుల్ చెప్పుకుంటున్నాను. నాకు హెల్త్ ఇష్యూస్ వచ్చేసాయి. ఎలా అంటే మొన్న డిసెంబర్లో గ్రూప్ 1 నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నేను సెలవు పెట్టాను. లాస్ట్ ఇయర్ పెట్టేటప్పుడు టైఫాయిడ్, మలేరియా రెండు అప్పటికే ఉన్నాయి. మా అమ్మగారికి హాస్పిటల్లో జాయిన్ చేశాను. 2 months అయిపోతుంది, టైఫాయిడ్ మలేరియా లోపల ఉన్నాయి, నాకు తెలీదు. ఏదో హై డోస్ ట్యాబ్లెట్లు వేసేయడం వలన అది తగ్గిపోయింది. తర్వాత నేను ప్రిపరేషన్కి రూమ్ తీసుకొని చదువుతున్నప్పుడు విపరీతమైన హెల్త్ ప్రాబ్లం వస్తే అప్పుడు టెస్ట్ చేసుకుంటే టైఫాయిడ్ మలేరియా రెండు ఉన్నాయి. ఈ సెలైన్లు పెట్టుకుని గ్రూప్ 1 ఎగ్జామ్ రాశాను. అయితే అప్పుడు తప్పదు, తక్కువ టైం కదా, హార్డ్గా చదవడం వల్ల దాని ఎఫెక్టు ఆ యొక్క తర్వాత 6 నెలల తర్వాత నాకు చాలా ఇబ్బంది అయిపోయింది. అయినప్పటికీ మెంటర్షిప్ స్టార్ట్ చేశాను. 1000 మందికి పైగా మన స్టూడెంట్స్ ఉన్నారు కనుక నాకు ఎంత హెల్త్ ఇష్యూ వచ్చినా మా స్టూడెంట్స్ అందరికీ తెలుసు. ఒక వారం రోజులైతే 102, 104 డిగ్రీల ఉష్ణోగ్రతతో టెంపరేచర్తో జ్వరం అయినా సరే ఏ రోజు క్లాస్ని నేను వాయిదా వేయలేదు. ఒక వినాయక చవితి కాదు, దసరా కాదు, ప్రతిరోజు క్లాస్ పెట్టేవారు. నెక్స్ట్ 2 months అయితే శీతాకాలం కన్సిస్టెన్సీగా జలుబు, దగ్గు ఇవన్నీ కూడా, కఫం ఇవన్నీ కూడా, ఎందుకంటే దీని ఎఫెక్ట్ వల్ల అయినా ఏ రోజు కూడా క్లాస్ వాయిదా వేయలేదు, ఎందుకంటే నన్ను నమ్ముకుని ఉన్నారు కనుక. సో ఎప్పుడు కూడా మనం ఎలా ఉండాలంటే ఎన్నో రకాలైన ఆరోగ్య సమస్యలు రావచ్చు, ఎన్నో రకాల మానసికంగా ఇంట్లో సమస్యలు రావచ్చు, నీ పరంగా సమస్యలు రావచ్చు, సమాజంలో సమస్యలు రావచ్చు. వాటిని మనము ఖచ్చితంగా దాటుకొని వెళ్ళాలి తప్ప మన లక్ష్యాన్ని పక్కన పెట్టకూడదు. అది మెయిన్. ఓకే సార్, ఇంకో విషయం మన మెంటర్షిప్లో మీకు తెలిసిందే, మనం 3 సార్లు రివిజన్ చేసాం టోటల్గా. మెయిన్ నోట్స్ ఇచ్చాం, స్మార్ట్ మెటీరియల్ ఇచ్చాం, బాక్స్ ఐటమ్స్ ఇచ్చాం, అన్లిమిటెడ్ ఎగ్జామ్స్ పెట్టాం, లాస్ట్లో గ్రాండ్ టెస్ట్లు కూడా మనమే ఫ్రీగా కూడా పెట్టి అందరికీ ఆదర్శంగా అయ్యాం. అదే ఓకేనండి. సో మెయిన్స్ మెంటర్షిప్ కూడా మార్చి 1 నుంచి స్టార్ట్ చేస్తున్నాం. ఖచ్చితంగా నేను చెప్తున్నాను, ఎట్టి పరిస్థితుల్లో కూడా మార్చి 1 నుంచి మీరు ఆల్రెడీ ఉన్న వాళ్ళు ఫాలో అయిపోండి. కొత్త వాళ్ళు 3500 ఆఫర్ మార్చి 1 లోపు తీసుకుంటే 3500కి టోటల్ ఆఫర్ ఇస్తున్నాం. అయితే ఇంకో విషయం సార్, ఒక సబ్జెక్ట్కి 5000 పెట్టి కొనుక్కోకండి రికార్డెడ్ క్లాసులు. మనది అలా కాదు, రికార్డెడ్ క్లాసులు కూడా ఈసారి ఏం చేస్తున్నామంటే కొంతమందికి ముందుగా కావాలనుకుంటున్నారు కనుక ఆల్రెడీ క్లాసులతో పాటు డిజిటల్ బోర్డు తీసుకుని రికార్డెడ్ క్లాసులు పెడుతున్నాం. రోజు 4 గంటల లైవ్ క్లాస్ ఉంటుంది. ఆ రోజు అయిన క్లాస్ పైన 2 ఎగ్జామ్స్ ఉంటున్నాయి. సో ఈ విధంగా ఈ సిలబస్ను 3 సార్లు క్లాసుల రూపంలో చెప్తున్నాం. మళ్ళీ అదే మెయింటైన్ చేస్తూ ఇంకా అదనంగా స్మార్ట్ నోట్స్ని ముందుగానే ఇస్తాం, బాక్స్ ఐటమ్స్ కూడా ముందుగానే ఇస్తాం, అన్ని రికార్డెడ్ క్లాసులు కూడా ముందుగానే ఇస్తాం. ఓకే సార్, అయితే మీరు ఏం చేస్తున్నారు, ఎకానమీ 5000, సైన్స్ అండ్ టెక్నాలజీ 5000 ఇండివిజువల్గా మీరు తీసుకున్నారా, మీకు లాస్, వేస్ట్ కూడా. సో నేను ఇందులోనే ఆ రికార్డెడ్ క్లాసులు డిజిటల్ కెమెరాతో రికార్డెడ్ క్లాసులు కూడా ఈసారి పెట్టేస్తాను. అలాగే లైవ్ క్లాసులు ఉంటాయి, రికార్డెడ్ క్లాసులు ఉంటాయి. మరి అదేవిధంగా టోటల్గా ఎగ్జామ్స్ ఈ మెయిన్స్ అయ్యేలోపు 3 సార్లు మీకు రివిజన్ చేసే విధంగా ప్లాన్ చేస్తాను. మరి స్మార్ట్ నోట్స్ లాస్ట్ కాకుండా ఏ ఏ క్లాస్ అయిన వెంటనే ఆ క్లాస్కే స్మార్ట్ నోట్స్, ఆ క్లాస్కే బాక్స్ ఐటమ్స్ అన్నీ ఇచ్చి, ఈరోజు మీ అందరికీ తెలుసు ఎంత నేను ఈరోజు ఎగ్జామ్ వరకు కూడా కష్టపడ్డానో. సార్ చాలామంది మెంటర్షిప్లు ఏం చేస్తారు, రికార్డెడ్ క్లాస్ పెట్టేసి వదిలేస్తారు. అలా కాదు, మీకు ఉద్యోగం వచ్చిన దాకా నేను ఉంటాను, ఖచ్చితంగా ఒక కుటుంబ సభ్యులుగా మీ వెంట ఉంటాను. ఖచ్చితంగా మీరు ఉద్యోగం వచ్చిన తర్వాత పలానా ఈ సార్ వల్ల ఉద్యోగం వచ్చిందని మీరు చెప్పుకుంటే చాలు. ఓకే సార్, మరి అదేవిధంగా చూడండి సార్, మెయిన్గా నేను చెప్తే నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు మీరు ఖచ్చితంగా ఈ యొక్క నోటిఫికేషన్ నెక్స్ట్ కూడా వస్తుంది కనుక ఎట్టి పరిస్థితుల్లో కూడా వాయిదా వేయకుండా చదువుకోండి. Okay sir, all the best అందరికి కూడా. Thank you.